నేను పోరాడి గొడుగులే గొడిగేరు, లావక లగులే చేసేరు, పోరాడి గొడుగులే గొడిగేరు, ఓ ఎరకమ్మ లావక లగులే చేసేరు. అప్పుడు అక్కమ్మ గారు ఎర్రబొమ్మిరెడ్డి జొన్నసేనికి చూద్దాం వీని కథ ఎంతవరకు ఉంటుందని చెప్పి ఎర్రబొమ్మిరెడ్డి జొన్నసేను తగ్గిపోతారట. 7 మంది అక్కమ్మ చేతులు ఎట్లా పోతుంటారప్ప? బిడ్డ ఒక్క సంఖ పెట్టారు, సూపయ్యారు, చీరలు కట్టుకొని, వారు వేసుకొని, దవనాలు తల్లు కట్టుకొని, ఆ బంగారు గద్ది బుట్ట నెత్తులు పెట్టుకొని అప్పుడు ఎరుకులో లెక్కట్టుపోయినంట ఎర్రబొమ్మిరెడ్డి జొన్నసేనులోకి. అప్పుడు ఎర్రబొమ్మిరెడ్డి 7 మట్లు నెట్టి మంచం మీద కూర్చొని ఏగున్నాడంట. ఎవరు ఎరుకుల యజమానులు వస్తుంటారే జొన్నసేను లేకని చెప్పి ఆ మంచి కుప్పేసి దుంకినాడు. అయ్యారు జొన్నసేను లేక దాటుకున్నాడంట 7 మంది అక్కమ్మ గారు. అప్పుడు తిప్పినాడు, ఓడిపినాడు. పోరాడి గొడుగులే గుడిగేరు, లావక లగులే చేసేరు, పోరాడి గొడుగులే గుడిగేరు, ఓ ఎరకమ్మ లావక లగులే చేసేరు. పై మార్లు అలుగో అమ్మగారంటేను నడివార్లు తేలినారే, పురాడి గొడుగులే గుడిగేరు, ఓ ఎరకమ్మ లావక లగులే చేసేరు. నడివారు పోయి అలుగొక్కమ్మగారంటేను దిగమార్లు కన పడతారే, పూరాడి గొడుగులే గొడిగేరు, ఓ ఎరకమ్మ లావక లగులే చేసేరు. 7 ఎకరాలు జొన్న చేనైతేను 7 సుట్లే తిప్పినారే, పూరాడి గొడుగులే గొడిగేరు, ఓ ఎరకమ్మ లావక లగులే చేసేరు. అప్పుడు ఎర్రబొమ్మిరెడ్డి తిరిగి తిరిగి ఉరికి ఉరికి సాలై కోపం వచ్చి ఆ ఎర్రదనంటూ ఏర్ల కన్నా బీకినాడంట అమ్మాయి గారిని కొట్టేకి, ఎరుకులోళ్ళని కొట్టేకి. అప్పుడు అంటారంట అక్కమ్మ గారు వాళ్ళు ఎరుకులోళ్ళు, మమ్మల్ని ఎలా కొట్టేవు, మమ్మల్ని ఎలా తిట్టేవు, మమ్మల్ని ఎలా కొట్టేవు, ఓ బొమ్మిరెడ్డి ఎలా పెంచేవు, మీ జొన్నెన్ను బీకినామైతేను మా బుట్లు సుంకన్నా సూపర, మమ్మల్ని ఎలా కొట్టేవు, ఓ బొమ్మిరెడ్డి మమ్మల్ని ఎలా తిట్టేవు, నీ పచ్చన్నేమన్నా బీకినామా, నీ పాలన్నేమన్నా బీకినామా, మమ్మల్ని ఎలా కొట్టేవు, ఓ బొమ్మిరెడ్డి మమ్మల్ని ఎలా తిట్టేవు, నీ కాసిన జొన్న కాటికెన్ను బన్నాని, నీ పండిన జొన్న పందులే తిన్నాని, మమ్మల్ని ఎలా కొట్టేవు, ఎర్రబొమ్మి ఓరెడ్డి మమ్మల్ని ఎలా తిట్టేవు, అని చెప్పేసి అక్కమ్మ గారిని మాత్రం శాపం పెట్టినారంట ఆ ఎరుకలోళ్ళు ఎర్రబొమ్మిరెడ్డి దొనసేనికి. అప్పటికప్పుడు నల్లగా కనపడుతున్నాడంటే ఏడ కంకులాడ పడిపోయినట్టు ఎర్రకర్రలాడ. అప్పుడు ఎర్రబొమ్మిరెడ్డి అమ్మయ్య రాండి అమ్మయ్య తల్లి నిలబడని చెప్పి పరిగెత్తిపోయి రుమాలు చెరుకు కాళ్ళ పైన వేసి బార్లు పడి వరపడినాడంట. అమ్మా మీరు దేశులు కాదు, ఎరుకలు కాదు, ఎవరో దేశులు కానీ చూడరమ్మయ్య నేను ఎట్లా బతికేది, దొనసేని అన్యాయం అయిపోయి ఏం లేదు కానీ ఎర్రబొమ్మిరెడ్డి అక్కమ్మారు అని చెప్పి మేము పాదం గుర్తిస్తాము, మా పాద పూజ చేసుకుంటాం వేరన్నాడు. వచ్చినాక చేసుకుంటాం ఎప్పుడు మంచి దొనసేని బాగుందని చెప్పి ఎర్రబొమ్మిరెడ్డి పాలు విడిచిపెట్టి కురుగోని నాయుడు పాలు పోతాడంట అక్కమ్మగారు. అప్పుడు ఇప్పుడు కురుగోని నాయుడు పద్యం చూడండి. కురుగోని నాయుడు అంటే అక్క నాగమ్మను ఇసనగిరిపట్నం పెదనాయుడు బిడ్డను చేసుకొని వచ్చి ఈడు ఏమిటికో పోయి పనికి పోయి ఆమెకు దండ పెట్టుకొని మొక్కున్నట్లు ఈడు కోపం వచ్చి ఆమె చేసుకొచ్చుకొని ఏ మీద బాధలు పెట్టినాడంటే చూడండి. ఆ అక్క నాగమ్మను ఏమే గుణనాగి అంటాడు. ఏ ఎవరే కానీ ఈ కురుగోని పట్టణంలో అక్కనాగమ్మ అంటే మాత్రం ఏడేళ్ళు చేస్తే ఏడు చెప్పేటని చెప్తాడంట. అంతా గుణనాగి గుణనాగి అని పిలిచమని దండో రేపించినాడు. దండో రేపిస్తానే సరేలే అని చెప్పి ఊరంతా గుణనాగి అని పట్టినారు. ఆ అక్కనాగమ్మను ఎంతకాలం అంత ఈత బాధలు పెట్టినాడంట. పని పని చేపించేది, ఒక్కొక్క పని చేపించినాడు. ఏ గుణనాగి అనేది ఏం మామ అంటుంది. సరే కానీ ఏడుతో నీళ్ళు పోసినా పోసినా మామ, మళ్ళీ ఆనుకో స్తంభానికి, స్తంభానికి ఆనుకుంటానే ఏడు కొట్టి చాలుకొని ఏడేట్లు కొట్టేది పోయి ఇంకో పనికి పోనేది. ఈ విధంగా నుగ్గులు నీళ్ళ గడ్డికి దొరలు కసులు ప్రతి ఒక్క పనికి పనికి ఏడేట్లు ఆ శాలకొలతో కొట్టి పంపిస్తారు. అమ్మాయి ఒళ్ళంతా కాయ కాసిందంట ఆ యొక్క నాగమని. అప్పుడు ఎన్నాళ్ళు ఉంది నాకు ఈ కర్మ అని చెప్పి ఆ అమ్మ కొక్కల పని కిందికి సంచి తీసుకొని పోయిందంట నుగ్గులకు. నుగ్గులేది మూతి కట్టేసింది. అక్కడిక్కడ చూసింది. ఇంకా ఏ బతుకు నా బతుకని ఎదవాడి ఏడుస్తుందంట, గోడాడుతుందంట. ఎవరు? అక్కనాగమ్మ. అప్పుడు అక్కమ్మ గారి చేతులు మాత్రం కుక్కల పెదమరి లేకపోయి పంచమైన రామచిలకలి వాలి వాకులిస్తున్నారు చూడే. మనవే లాలించు, మనవే లాలించు, మనవే లాలించు అక్క నాగు మాటే లాలించు. దయ్యాలం కాదు భూతాలమే కాదు, పంపులు కాదు ప్రయోగమే కాదు, మనవే లాలించు అక్క నాగు మాటే లాలించు. ఏడు మంది అక్కమ్మ గారామో అక్క నాగు నీ పాలటొస్తేమో అక్క నాగు మనవే లాలించు అక్క నాగు మాటే లాలించు. ఏమమ్మ అక్క నాగమ్మ, ఎవరు నీ పొద్దు గుణనాగి గుణనాగి అనేవాళ్ళు కురుగోడు పట్టణం అంతా నాగమ్మ అంటారని చెప్పి అక్కడిక్కడ దిక్కు దిక్కు చూస్తుందంట అక్కనాగమ్మ. అయితే కనపడలేదు అమ్మాయి గారు. ఏమ్మా ఈ పొద్దు పో నుగ్గులు సంచి ఎత్తుకొని గుణనాగి అంటాడు. ఏం మామను ఎరకేసినా? అవును మామ ఎరకేసినాను. మరి ఆనుకో స్తంభానికి అంటాడు. నేను ఆనుకున్నాను. మా చేతులు మరి నీకెవరైనా నేర్పించినారు చూపించినారు అంటాడు. అవును నాకు మా అక్కమ్మ గారు నేర్పించినారు. యారు మీ అక్కమ్మ గారు చూపిస్తామన్నాడు. చూపిస్తాను. ఆడు ఏళ్ళు కొట్టి చాలుకొని ఏడు రూమ్ దాటుకొని పోతాను. ఈ అమ్మ తలాయిట్లోకి వస్తుంది. ఆయమ్మ తలాయిట్లోకి వస్తుంది, వాడు తలాయిట్లో వీళ్ళకి దాటేసినాడు. ఆ రకంగా వాడు వచ్చినట్లు పరుగు పరుగు వచ్చేసి కొక్కని పెదమారి మీదకి రామ్మా, నీ విధవలు తప్పిస్తామని చెప్పి ఏడు మంది అక్కమ్మ గారు అక్కనాగమ్మకి చెప్పినారు. అదే ప్రకారంగా అదే మాత్రమే ఎదురు తిరుక్కొని మాట్లాడేసింది. ఏ గుణలాగి అని చెప్పి ఏడు కొట్టి శాలుకలు తీసుకొని వచ్చినాడంట. ఆయమ్మ చెప్పాను. అప్పుడు ఏవమ్మా మీ గెవులు, ఏవమ్మా మీ దొనలు, ఏవమ్మా మీ గెవులు, ఏడుగురు మా యమగారు, ఏవమ్మా మీ గెవులు, కురుగోడి నాగిరెడ్డి కులదేవతలే అమ్మయ్య, ఏవమ్మా మీ గెవులు, ఓ అమ్మగారు ఏవమ్మా మీ దొనలు. మా మామ వచ్చే రాకటాలకమ్మయ్య నల్లగుండ్లు నాలుగు వేలైనాయో ఏవమ్మా మీ గేవులు, ఏడుగురు మా యమగారు ఏవమ్మా మీ దొరలు. ఏడుకో మీ అమ్మగారిని అంటాడే ఎరగాలి తుమ్మేది నాలుగు ఎగురుతుంది ఏమమ్మా మీ గేవులు, ఏడుగురు మా యమగారు ఏవమ్మా మీ దేవులు. కురుగోడి నాగిరెడ్డి కులదేవతలే అమ్మయ్య ఏవమ్మా మీ గేవులు, ఓ ఎరకమ్మా ఏవమ్మా మీ గేవులు. కొత్త కురుగోడి పట్నం అయితే కురుగోడి పెదమరిమాన అయితేను కొమ్మ కొమ్మ శోధించినానే ఏవమ్మా మీ గేవులు, ఏడుగురు మా యమగారు ఏవమ్మా మీ దొరలు. కొమ్మ కొమ్మ శోధించినానమ్మయ్య ఎందుకు పడిగనలేదమ్మయ్య ఏవమ్మా మీ గేవులు, ఏడుగురు మా యమగారు ఏవమ్మా మీ దొరలు. ఆకాకు శోధించినానమ్మయ్య ఎందుకు పడిగనలేదక్కయ్య ఏవమ్మా మీ గేవులు, ఏడుగురు మా యమగారు ఏవమ్మా మీ దొరలు. రాయి రాయి శోధించినానమ్మయ్య ఎందుకు పడిగనలేదమ్మయ్య ఏవమ్మా మీ గేవులు, ఓ అమ్మయ్య ఏవమ్మా మీ గేవులు. అప్పటికి ఏమమ్మా భయపడదమ్మా అక్క నాగమ్మ ఉండామమ్మా మేము, రాని మీ మామ వచ్చేటప్పటికి మేము చూసుకుంటాం లేమని చెప్పినాడు. అప్పుడు తూర్పు వారిని కొమ్మ కిందకి వచ్చినాడు కురుగొండ నాగిరెడ్డి. ఆ అమ్మ కడగొట్టు కంకణాలు కామేశ్వరమ్మ హస్త కంకణాలు చెయ్యి అట్లా అనిందంట. ఆపుతానే దగ్గును మండి ఒరిగడ్డి మంట మండి బూడిద అయిపోయి కాలిపోయినాడు. ఎవరు? కురుగొండ నాగిరెడ్డి. ఆ విధమైతేనే అప్పుడు అక్క నాగమ్మ సంతోషంగా ఇంటికి పోమ్మన్నారు. అట్లా పోయాక లేదమ్మా ఎంత పని చేస్తారని చెప్పి అప్పుడు మళ్ళీ ఏమో ఏడుకొని అమ్మాయి గారిని సాబిస్తున్నాడు చూడు. మనవే లాలించు మనవే లాలించు మనవే లాలించు మీరు మాటే లాలించు. అపికీర్తి పాలు చేస్తేరే నన్ను, చెడ్డ పేరు వస్తాదే నాకు. మనవి లాలించు మాయమ్మ గారు, మాటే లాలించు. కురుగోడి పట్టణంలో మంచాన ఎట్లా పండుదునో నేను, కంచాన ఎట్లా తిందునో నేను. మనవి లాలించు మాయమ్మ గారు, మాటే లాలించు. కురుగోడి కోళ్ళని చంపిని మామంటారే నన్ను, అపకీర్తి పాలు అయితానే నేను. మనవి లాలించు మాయమ్మ గారు, మాటే లాలించు. మామిని చంపిన కోళ్ళు అని చెప్పి కురుగోడి పట్టణం అంతా పేరు వెళ్ళిపోతా. మామగారు నాకు చెడ్డ పేరు తెచ్చమ్మా. మా మామను బతికించినట్లయితే తూర్పు బారిన కొమ్మలు కొట్టి ఏడు జతల కంచూరాలు, పడమట బారిన కొమ్మలు ఏడు జతల నగారు, ఏడు జతల డంకాలు, ఏడు జతల పంపుదోళ్ళు ఘనరాజ్యం పెట్టిస్తా. మీకు సొత్తు అవన్నీ చేపించి కూడా ఘనరాజ్యం పెట్టిస్తా. 7 రోజులు ఘన గిడిలో నోపి వేసిన శివాసన ఎత్తకుండా, పెట్టిన పుష్పాలు పెట్టకుండా, కొలిచిన చేతితో కొలచకుండా, చెరిన చేతితో చెరగకుండా 7 రోజులు ఘనరాజ్యం పెట్టి మామగారు మా మామను బతికించమని చెప్పి ఏడుకుంటున్నాడు అక్కనాగమ్మ. అప్పుడు వచ్చి, కానీమ్మా, ఆ బూడిదంతా రాసి కట్టు, రాసి కడతానే మీ మామ బతికిస్తాడు, లేపుకొని ఇంటికి పోతాడులే అని చెప్తానే. అప్పుడు ఆ బూడిదంతా మళ్ళా రూసి రాసి కట్టిందంట అక్క నాగమ్మ వాళ్ళ మామ బూడిది. అప్పుడు అమ్మగారు వచ్చి ఆ బూడిద పైన అరిచేయి పెట్టి, లేయి మామ అక్కనాగమ్మ, మామ అక్కనాగమ్మ అని పోయి, నేను అక్కనాగమ్మ లేయి మామ అని చెప్పి బూడిద మీద ఒక తట్టు తట్టమ్మ అరిచేతులు లేస్తాడు అంటానే ఆయన అదే పనిగా పోయి ఆ బూడిదంతా రాసి కట్టి కంకణాల చేతితో కొట్టింది. ఎంతసేపు నిద్రపోతున్నామని చెప్పి లేచినాడంట. అప్పుడు ఆ కురుగోడు నాయుడు మామను బతికించుకొని కురుగోడు పట్నం పోయిందంట అక్కనాగమ్మ. 7 రోజులు ఘనరాజ్యం పెట్టేసి అక్కమ్మ గారి నోములు జరుపుతుందంట అక్కనాగమ్మ కురుగోడు నాగిరెడ్డి. జై మంగళం రామ శివ మంగళం జయ జై మంగళం సదాశివ మంగళం. బొలిబొల్లి చీరలు, బొలిబొల్లి చీరలు, బొమ్మంచు మెట్టెలు, బలిపికొండ అమ్మగారు మీ కారితే జయ జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదాశివ మంగళం. ఒక చేత గిలకలు, ఒక చేత గిలకలు, వన్నె చీరలు కట్టి ఒకలగన నడిచేటి ఒంటికొండ అమ్మగారు మీ కారితే జయ జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదాశివ మంగళం. ముసుముసే నవ్వులు, ముసుముసే నవ్వులు, ముద్దైన కొండలో ముద్దైన కొండకు ముట్టూరు నలగాటమయ్య నీ కారితే జయ జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదాశివ మంగళం. పట్టంచు చీరలు, పట్టంచు చీరలు, పక్క పాపిటి బొట్లు పయ్యల్ల ధరించి పలకొండ అమ్మగారు మీ కారితే జయ జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదాశివ మంగళం. మెరుగుడ్లు మీసములు కోర మీసము గలదు, చేతి సింగారము వీరగలదు. దట్టె మీద అంగిడి దాలారి పిండము దత్తుకుడు దలూరి పోతలయ్య నీ కారితే జయ జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదాశివ మంగళం.
బలికొండ అమ్మగారు, ఒంటికొండ అమ్మగారు, వేడుగురు అమ్మగారు వెగ్గిరంగా వచ్చి ఎగలగల నడిచేటి వెండికొండ మా అమ్మగారు మీకు జయమంగళం నత్య సుమంగళం జయ జయమంగళం సదాశివ మంగళం. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. జై ఏడు మంది అమ్మగారు పాదాలకు శరణార్థి. ఆ మహానుభావుడు శ్యామ శివునికి శరణార్థి. జన్యాల శనుడు జన్యాల శనుడికి శరణార్థి. ఓం నమ శివాయ.